ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది అనుకుంటున్నారు ఈసారి?
Jagan గారు ఇక్కడ మాకు ఆటో పథకాలు అవి పెట్టాడు, మంచి మంచి పథకాలు పెట్టాడు, పిల్లలకి పెట్టాడు, రైతులకు పెట్టాడు, ఇల్లు ఇల్లు లేనివాడికి ఇల్లు ఇచ్చాడు.
Jagan గారు. ఎందుకు సార్? ఉమ్. ఉమ్.
ఇంకా అంతకంటే ఏం కావాలండి? ఇంకా ఆయన గెలిపించాం, ఇంకెవరిని గెలిపిస్తాం మేము?
ఎవరు మీ ఎమ్మెల్యే గారు? ఎవరు?
అమ్మ gudivada amarnath గారు
ఎలా ఉంటుంది ఆయన పనితీరు? మంత్రి గారు కూడా, మంత్రి గారు కదా ఇప్పుడు.
పర్లేదంటే కొంచెం అలా చేస్తారు.
ఉమ్. ఈసారి anakapalle ఏ పార్టీ గెలిచే ఛాన్స్ కనబడుతుందండి?
ఎక్కువ ఏదైనా వైఎస్ఆర్ అండి.
ఎక్కడైతే ఇక్కడ ఇక్కడ వయసు
ఉమ్. మళ్ళీ అమర్నాథ్ గారు గెలుస్తారంటారా?
వెళ్ళొచ్చు, ఆయన కూడా పోటీ చేస్తే.
ఉమ్. ఉమ్.
Jagan గారు Jagan గారు సీఎం గ్యారంటీ అండి.
ఆ.
అది ఇప్పుడు మంత్రులు ఎవరు వచ్చినా సరే Jagan గారు సీఎం గ్యారంటీ.
జ- ఉమ్. ఉమ్.
అది ఎందుకంటే ఆయన చేసే పథకాల గురించి కానీ పనుల గురించి కానీ పనుల గురించి కొంచెం చేయడానికి ఇప్పుడు కరోనా దాని తర్వాత అన్ని ఇబ్బందులే కదా.
ఎందుకంటారు? ఉమ్. ఉమ్.
మన ఇంట్లో మన సమస్యలైనా సరే పట్టించుకోవడం కష్టం.
ఉమ్. మరి కరోనా తెలంగాణలో కూడా వేరే రాష్ట్రాల్లో కూడా ఉంది కదా, అక్కడ డెవలప్మెంట్ బాగానే ఉందన్న.
అలాంటి డెవలప్మెంట్ అంటే తెలంగాణలోనే కంపెనీలు ఎక్కువ కాదండి.
ఉమ్.
ఇప్పుడు కంపెనీలు అక్కడ వచ్చే ఆదాయాలు ఎక్కువ, మనకు వచ్చే ఆదాయాలు తక్కువ, కంపెనీలు తక్కువ.
ఉమ్. ఉమ్.
దానివల్ల ఏదైనా ఇబ్బంది కదా.
మరి కంపెనీలు ఏమైనా తీసుకొచ్చారనుకుంటున్నారా మన IT శాఖ మంత్రి, మీ మీ ఎమ్మెల్యే గారు, మంత్రి గారు కూడా?
ఇప్పుడు వాళ్ళు వాళ్ళు చేసే ప్రయత్నం వాళ్ళు చేస్తూ ఉంటారు.
ఓకే.
ఇప్పుడు దానికి తగ్గ ఫలితం మనం దక్కాలి కదా.
ఆ.
ఏదైనా మనకు అంతే కదా. ఇప్పుడు ఏదైనా జాబ్కి వెళ్తాం మనం, అది అవకాశం దొరకాలి కదా.
ఉమ్. ఉమ్.
వచ్చింది అనుకో లక్ అనుకుంటాం.
ఉమ్.
వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు, దాంట్లో అయితే తప్పులేదు.
డె- డెవలప్మెంట్ ఎలా ఉందండి anakapalle డెవలప్మెంట్ గతంతో పోల్చుకుంటే ఇప్పుడు డెవలప్మెంట్ ఎలా ఉంది?
ఇప్పుడు కొంచెం కొంచెం పెరుగుతుంది, ఇంకా పెరుగుతుంది, ఏం డౌన్ అవ్వలేదు.
పెరుగుతుంది. ఉమ్.
కానీ రోడ్లు మా రోడ్లు అన్నది బాగాలేదు.
ఉమ్.
మెయిన్ ఏ గవర్నమెంట్ అయినా సరే మెయిన్ ఎక్కువ చూడవలసింది రోడ్లు అవి బాగుండాలి.
ఉమ్. ఉమ్.
దాంతోపాటు పిల్లల విద్యా దీవెన అవి బాగున్నాయి, అవి పథకాలు బాగున్నాయి.
అన్ని పథకాలన్నీ బాగున్నాయంటారు.
ఇప్పుడు వేరే పథకాలు అంటే వేరే అది వదిలేయండి, పిల్లల చదువు విషయంలో అన్నది బాగుంది, గుడ్డు.
ఓకే. ఉమ్. బాగుంది. ఉమ్.
అదండి
ఇక మరి Chandrababu Pawan kalyan కలిశారు కదా, ఎఫెక్ట్ ఏమైనా anakapalle కనిపిస్తుంది అంటారా? ఆ రెండు పార్టీలు కలిసి కలవడం వల్ల ఏమన్నా వైసీపీ ఓడిపోయే ఛాన్స్ ఏమన్నా?
లక్ అండి. ఇప్పుడు ఇదంతా లక్, ఎవరు అదృష్టం ఎప్పుడు అన్నది.
ఉమ్.
ఇప్పుడు ఎంత సర్వే చేసినా సరే ఎవరు అదృష్టం ఎలా ఉంటుంది ఎవరని చెప్పలేం.
ఉమ్. ఉమ్. అవును, చెప్పలేము. అవును, మీ ఒపీనియన్ నేను అడుగుతున్నా.
అప్పుడు ఇప్పుడు అది చెప్పలేము. అది మీరే కాదు నేనే కాదు ఎవరు కూడా ఎవరు ఏం చెప్పలేరు.
ఉమ్. ఉమ్. ఉమ్.
సర్వేలు వేస్తారు కానీ సర్వే కరెక్ట్ కాదు.
ఇక్కడ ఇక్కడ Janasena స- ప్రభావం ఎలా ఉంటుంది? Tdp ప్రభావం?
Janasena బాగా ఉంది, అది బాగా ఉంది, Tdp ఉంది, Tdp ఫస్ట్ నుంచి ఉన్నది కదా, ఆ రెండు కూడా ఉన్నాయి.
ఉమ్. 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 ఫస్ట్ నుంచి ఉంది. ఉమ్.
ఇప్పుడు ఈ Jagan పార్టీ కూడా ఇది కూడా బాగుంది.
ఉమ్.
ఎందుకంటే మూడుకు మూడు కూడా బలదూరు గట్టిగా ఉన్నాయి.
అన్నీ బలంగా బలంగానే ఉన్నాయి. ఉమ్. ఉమ్. ఉమ్.